Visakhapatnam honey trap case రాజకీయ రంగు పులుముకుంటుంది. ఈ కేసులో కొత్త క్యారెక్టర్లు బయటకు వస్తున్నాయి. ఈ కేసును సీరియస్ గా విచారిస్తున్న పోలీసులు తీగలాగితే డొంకలు కదులుతున్నాయి. హనీ ట్రాప్ వెనుక ఏపీ బీజేపీ యువ నాయకుడు ఉన్నట్లుగా గుర్తించారు. ఇక జాయ్ జమీమాతో బీజేపీ యువ నాయకుడు అవినాష్ ఫోన్ సంభాషణలు లీక్ అయ్యాయి. అలాగే జమీమాతో అవినాష్ కలిసి ఉన్న ఫోటోలు వెలుగులోకి వచ్చాయి. విశాఖపట్నం హనీ ట్రాప్ కేసు రాజకీయ రంగు పులుముకుంటుంది. ఈ కేసులో కొత్త కొత్త క్యారెక్టర్లు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ కేసును సీరియస్ గా విచారిస్తున్న పోలీసులకు కొత్త విషయాలు బయటకొచ్చాయి. తీగ లాగితే డొంక కదులుతున్న నేపథ్యంలో కొత్త వ్యక్తులు బయటపడ్డారు. ఏపీ బీజేపీ యువ నాయకుడు ఉన్నట్లుగా గుర్తించారు. జాయ్ జమీమాతో బీజేపీ యువ నాయకుడు అవినాష్ ఫోన్ సంభాషణలు అయితే లీక్ అయినట్టుగా తెలుస్తోంది. అలాగే జమీమాతో అవినాష్ కలిసి ఉన్నటువంటి ఫోటోలు కూడా వెలుగులోకి వచ్చాయి. విశాఖపట్నం హనీ ట్రాప్ కేసులో రాజకీయ రంగు పులుముకుంటుంది. బీజేపీ యువ నాయకుడు ఉన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. రాజకీయ రంగు పులుముకుంటుంది విశాఖ హనీ ట్రాప్ కేసు. ఈ కేసులో కొత్త క్యారెక్టర్లు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ కేసును సీరియస్ గా విచారిస్తున్న పోలీసులకు తీగ లాగితే డొంక కదులుతున్నట్టుగా హనీ ట్రాప్ వెనుక ఏపీ బీజేపీ యువ నాయకుడు ఉన్నట్లుగా తెలుస్తుంది. జాయ్ జమీమాతో బీజేపీ యువ నాయకుడు అవినాష్ ఫోన్ సంభాషణలు లీక్ అయ్యాయి. అలాగే జమీమాతో అవినాష్ కలిసి ఉన్నటువంటి ఫోటోలు కూడా వెలుగులోకి వచ్చాయి. రాజకీయ రంగు పులుముకుంటుంది విశాఖ హనీ ట్రాప్ కేసు. దానికి సంబంధించి మనం Breaking News చూస్తున్నాం. జాయ్ జమీమాతో అవినాష్ ఫోటోలు, ఆడియోలు ఇప్పుడు వైరల్ గా మారాయి. హనీ ట్రాప్ వెనుక ఏపీ బీజేపీ యువ నాయకుడికి సంబంధించినటువంటి ఆడియో లీక్ అయింది. దానికి సంబంధించి కూడా వైరల్ గా మారింది. రాజకీయ రంగు పులుముకుంటుంది హనీ ట్రాప్ కేసు. కాస్త విశాఖపట్నం హనీ ట్రాప్ కేసు ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంటుంది. ఈ కేసులో కొత్త క్యారెక్టర్లు బయటకు వస్తున్నాయి. ఈ కేసును సీరియస్ గా విచారిస్తున్న పోలీసులకు తీగలాగితే డొంక కదిలిందన్న చందాన హనీ ట్రాప్ వెనుక ఏపీ బీజేపీ యువ నాయకుడు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక జాయ్ జమీమాతో బీజేపీ యువ నాయకుడు అవినాష్ ఫోన్ సంభాషణలు లీక్ అయ్యాయి. అలాగే జమీమాతో ఉన్నటువంటి ఫోటోలు కూడా ఇప్పుడు వైరల్ గా మారాయి.
ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
హనీ ట్రాప్తో జాయ్ జమీమా చేసిన భాగోతాలు ఒక్కొక్కటిగా కూడా వెలుగులో చూస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా వివిధ వర్గాలకు చెందినటువంటి సంపన్నుల్ని విశాఖపట్నంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రిచ్ పర్సన్స్, అదేవిధంగా సొసైటీలో ఒక స్టేటస్ ఉన్న వ్యక్తులను టార్గెట్గా చేసుకుని హనీ ట్రాప్ చేసిన వ్యవహారానికి సంబంధించి సరికొత్త విషయాలన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఈ వ్యవహారం పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఇందులో కొంతమంది ఈ హనీ ట్రాప్ వ్యవహారంలో కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతల ప్రమేయం కూడా ఉన్నట్టు తాజాగా పోలీసుల విచారణలోనూ వెల్లడైంది. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆసక్తికరంగా మారాయి. బీజేపీకి సంబంధించి స్టేట్ IT సెల్లో పనిచేస్తున్న అవినాష్ బెంజమిన్ అనే వ్యక్తి జాయ్ జమీమాతో సంబంధాలు ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాకుండా వీళ్ళిద్దరికి సంబంధించిన జరిగినటువంటి సంభాషణకు సంబంధించిన ఆడియో క్లిప్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి ఆడియో క్లిప్ను చూస్తే కనుక ఈ హనీ ట్రాప్ ముఠా ఎంతగా బరితెగించారు అనేది అర్థమవుతూనే ఉంటుంది. అవసరమైతే తమ ఒత్తిళ్లకు లొంగని వారు, తమ మాట వినని వాళ్ళు ఎవరైనా ఉండి డబ్బులు ఇవ్వకపోతే కనుక అవసరమైతే వాళ్ళని చంపడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు ఈ ఆడియో క్లిప్ ద్వారా తెలుస్తూ ఉంది. ఈ రకంగా కూడా ఏ స్థాయిలో బెదిరింపులు చేశారు, ఈ రకంగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పలువురు ప్రముఖులకు సంబంధించి డబ్బులు వసూలు చేయడంలో ఎంత స్థాయిలో ఒత్తిళ్లు తెచ్చి ఎంత హింసకు గురి చేశారు, అటు మానసికంగా హింసకు గురి చేస్తున్నటువంటి అంశాలు ఇప్పటికే పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదులు వెల్లువెత్తిన నేపథ్యం ఇప్పుడు తాజాగా కూడా అవసరమైతే చంపడానికి, బెదిరించడానికి సంబంధించి కూడా ఈ వ్యవహారం ఆడియో క్లిప్లో బయటపడింది. అవినాష్ బెంజమిన్ అనే వ్యక్తి బీజేపీ IT సెల్లో పనిచేస్తున్నారు. జాయ్ జమీమాతో ఆయనకు సంబంధాలు ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాకుండా వీళ్ళిద్దరూ కలిసి అనేక వ్యవహారాలను అనేక మందిని బెదిరించి డబ్బులు వసూలుకు పాల్పడినట్టు కూడా ఈ ఆడియో క్లిప్ వింటే స్పష్టంగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా పొలిటికల్గా ఈ వ్యవహారం ఇటీవల మరొక రాజకీయ ప్రముఖుడు, గతంలో అనక అమలాపురం ఎంపీగా పనిచేసినటువంటి హర్ష కుమార్ కూడా ఈ వ్యవహారంలో ఇటీవల స్పందించడం జరిగింది. ఆయన కూడా మాట్లాడుతూ జాయ్ జమీమాకు సంబంధించి మద్దతుగా ఆయన నిలిచారు, ఆమె మీద అన్యాయంగా కేసు పెట్టారని చెప్పి హర్ష కుమార్ మాజీ ఎంపీ ఇటీవల స్పందించారు. అయితే ఈ నేపథ్యంలో బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ఈ ముఠాలో సభ్యులుగా ఉన్నట్టు జాయ్ జమీమాతో కలిసి వ్యవహారాలు చక్కబెట్టినట్టు తెలుస్తుంది. ఇంతేకాకుండా పొలిటికల్గా ఈ రకంగా అటు మాజీ ఎంపీ ఇందులో ఈ వ్యవహారంలో తలదూర్చి స్పందించడం జరిగింది. ఇటు బీజేపీకి సంబంధించినటువంటి నాయకుల తాలూకు ప్రమేయం ఉంది. అంతేకాకుండా కొంతమంది పోలీసు ఉన్నతాధికారుల తాలూకా ప్రమేయం కూడా ఉన్నట్టు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఈ వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే ఫారెస్ట్ ఆఫీసర్ ఒక అతను కూడా పోలీసులు, విశాఖ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దర్యాప్తు సాగుతున్న కొలది కూడా తీగలాగితే డొంక కదిలినట్టు అనేక వ్యవహారాలన్నీ కూడా బయటపడుతూ ఉన్నాయి. ఈ జాయ్ జమీమా హనీ ట్రాప్ పేరుతో ఎవరైతే సొసైటీలో రిచ్గా ఉంటారో వాళ్ళని మచ్చిక చేసుకుని వాళ్ళతో పరిచయం పెంచుకున్న తర్వాత వాళ్ళతో క్లోజ్గా ఉంటున్నట్టు నటించి ఆ తర్వాత వాళ్ళకి మత్తు మందు ఇస్తూ ఉంటుంది. మత్తు మందు ఇచ్చిన క్రమంలో కొన్ని ఫోటోలను అదేవిధంగా కొన్ని వీడియోలను కూడా తీసుకొని ఆ తర్వాత బెదిరించి తర్వాత పెళ్లి చేసుకోమని చెప్పి రకరకాలుగా కూడా స్కెచ్లు వేస్తూ ఎప్పటికప్పుడు కూడా వ్యక్తుల తాలూకా బలహీనతలను బట్టి వాళ్ళని బెదిరించి అదేవిధంగా వాళ్ళని అనేక రకాలుగా మానసికంగా హింసకు గురి చేసిన తర్వాత డబ్బు వసూలు చేస్తూ ఉంటుంది. ఈ రకంగా గత కొన్ని సంవత్సరాలుగా విశాఖపట్నంలో ఈ హనీ ట్రాప్ ముఠా జాయ్ జమీమా నడుపుతూ వచ్చింది. దీంట్లో అనేక మంది బాధితులు విశాఖపట్నంలో కొంతమంది IT professionals, విదేశాల్లో ఉన్నటువంటి IT professionals కూడా ఈమె ముగ్గులోకి దించి ఈ హనీ ట్రాప్లో డబ్బులు వసూలుకు పాల్పడింది. అంతేకాకుండా విశాఖపట్నం నగరంలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు కూడా ఈ జాయ్ జమీమా ఉచ్చులో చిక్కుకొని విలవిల్లాడేటువంటి పరిస్థితి ఉంది. తొలుత ఒక బాధితుడు వచ్చి ఫిర్యాదు ఇచ్చిన తర్వాత అనేక మంది ధైర్యంగా వచ్చి ఈ జాయ్ జమీమా వ్యవహారంలో ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ హనీ ట్రాప్ వ్యవహారం అంతా కూడా పెద్ద ముఠా ఉంది అని చెప్పి పోలీసులకు అనుమానం కలిగిన తర్వాత విశాఖపట్నం పోలీస్ కమిషనర్ బాగ్చి దీని మీద దృష్టి సారించడం జరిగింది. ఏకంగా ఈ వ్యవహారానికి సంబంధించి నిగ్గు తేల్చాలని చెప్పి ఆయన నిర్ణయించుకున్నారు. ఇందుకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి టీముని కూడా ఆయన నియమించి దర్యాప్తును ముమ్మరం చేశారు. అంతేకాకుండా జాయ్ జమీమా బాధితులు ఎవరైనా ఉంటే కనుక నేరుగా తన వద్దకు వచ్చి ఫిర్యాదు చేయవచ్చు, లేదంటే పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయవచ్చు అని ఆయన పిలుపునివ్వడం జరిగింది. సో ఒక పోలీస్ కమిషనర్ స్థాయి వ్యక్తి ఎప్పుడైతే దీనికి సంబంధించి కూడా మేము దర్యాప్తు చేస్తాము, బాధితులు ఎవరైనా ఉంటే ముందుకు రావాలని పిలుపునిచ్చడంతో ఇప్పుడు అనేక రకాలుగా ఈ బాధితులు క్యూ కొడుతున్నారు. మరి అవి సరికొత్త అంశాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. Madhu.
Okay, thank you Vikram.